Welcome to MMC news.
వైద్య విద్యార్థిని, వైద్య విద్యార్థిని డాక్టర్ మౌమితా దేబ్నాథ్ కొందరు ముష్కరుల చేత అత్యాచారానికి గురి అయి హత్య గావించబడింది. ఆమెకు సంఘీభావంగా ఈ దేశ ప్రధానమంత్రి దీనిపై స్పందించి ఆమెకు న్యాయం చేయాలని కోరుతూ భారతదేశ వ్యాప్తంగా ఈ నిరసన ఉద్యమాలు ఊపందుకొని ఉన్నాయి. ఈ తరుణంలో వెంకటగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ సయ్యద్ జిలానీ బాషా ఖాద్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిరసన తెలియజేయడం జరుగుతుంది. డాక్టర్ మౌమితా దేబ్నాథ్ భారతీయ మహిళా డాక్టర్. ఒక డాక్టర్ అని చూడకుండా ఒక ఉన్నత వృత్తిలో ఉన్నటువంటి మహిళను ముష్కరులు దారుణంగా అత్యాచారం చేసి హత్య చేయడం అనేది ఈ భారతదేశము సిగ్గుతో తలవంచుకోవాల్సినటువంటి పరిస్థితి. నిన్నలే మొన్న భారత 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంలో ఒక మహిళా డాక్టర్కు ఈ దేశంలో రక్షణ లేకపోవడం అందరూ ఖండించదగ్గ విషయం. దీనిపై భారత ప్రభుత్వం, పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సిబిఐ ఎంక్వైరీ చేసి ఆమె యొక్క హత్యకు కారణమైనటువంటి దుర్మార్గులను వెంటనే శిక్షించే విధంగా చర్యలు చేపట్టాలని, మరొకసారి భారతదేశంలో మహిళపై ఎవరు కూడా ఇటువంటి అకృత్యాలకు పాల్పడకుండా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వాలు స్పందించాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రముతో సహా మొత్తం భారతదేశమంతా ఆమెకు సానుభూతి తెలియజేస్తూ ఆమె యొక్క ఆత్మ శాంతించాలని, మరొకసారి గొప్ప వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్ల జోలికి మరొకరు ఎవరు పోకుండా చట్టాలు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడ మేము నిరసన తెలియజేస్తున్నాము.
శరవణ భవ Work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.